శ్రీకృష్ణుడు మొట్టమొదటిసారిగా ఎప్పుడు ఏడ్చారో మీకు తెలుసా? ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడిని సైతం ఏడిపించిన మూడు ఘటనలు తెలుసా? ఏమిటో చెప్తాను వినండి. మొదటిది, మొదటిసారిగా రాధారాణి మరణించినప్పుడు శ్రీకృష్ణుల వారు ఏడ్చారు. రాధ చివరి క్షణాల్లో కృష్ణుల వారిని వేణుగానం కోరుతుంది. అప్పుడు చివరగా ఊదిన వేణువును కృష్ణుడు రాధాదేవి మరణంతో దుఃఖించి విరిచివేస్తారు. రెండవసారి ద్రౌపది వస్త్రాపహరణ సమయంలో ఏడ్చారు. అంత అవమానం జరుగుతున్నా చిన్న వస్త్రం సహాయం తప్ప ఏమీ చెయ్యలేని స్థితిలో ఉండిపోయాడు. ఎందుకంటే అధర్మం పైన ధర్మం గెలవాలంటే కురుక్షేత్ర యుద్ధం జరగాలి. కురుక్షేత్ర యుద్ధం జరగాలంటే పాండవులు కౌరవులు మధ్య గొడవ జరగాలి. అందుకోసం ద్రౌపదికి అన్యాయం జరుగుక తప్పదు అని శ్రీకృష్ణుల వారు దుఃఖించారు. మూడవది, కురుక్షేత్ర సంగ్రామంలో కర్ణుడు మరియు అభిమన్యుల మరణం ఆ పరమాత్ముని హృదయాన్ని పూర్తిగా కదిలించివేసింది.